ఏం జరిగిందో ఎలా జరిగిందో అయితే తెలీదు, కానీ సడన్గా అయితే ఫోన్ వచ్చేసింది ఊరిని. ఇంకా అమ్మ ఆపరేషన్కి వెళ్ళడానికి చాలా భయపడుతుంది, నువ్వు వచ్చేయండి మీరు అనేసి. ఇకేం ఆలోచించలేదు, హాఫ్ డేలోనే నేను మా చెల్లి ఇద్దరు అడిగేసుకొనేసి బయలుదేరేసాము. ఇక టెన్ థర్టీకి ఏమో రీచ్ అయ్యాము పుట్టపర్తికి. ఇక ఎందుకు వెళ్ళాము, ఎందుకోసం వెళ్ళాము, ఏమయ్యింది ప్రతి ఒక్కటి మీకు చెప్తాను. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. ఇక వీడియోలోకి వెళ్దాం రండి.
Hi hi welcome to our channel. Thank you so much అండి. అందరూ చాలా బాగా నన్ను సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks. ఇక నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇప్పుడైతే నేను ఎక్కడున్నాను, ఏం చేస్తున్నాను, వెనకాల కనిపిస్తుంది ఏంటి అని చాలామందికి డౌట్ ఉండొచ్చు. యాక్చువల్లీ ఇక్కడ వీడియోస్ తీయడానికైతే లేదు, కానీ నేను ఎలాగో అలా ట్రై చేసి తీస్తున్నాను. ఇకపోతే విషయం ఏమిటంటే, అమ్మకు దాదాపుగా త్రీ మంత్స్ ఇంకా కళ్ళు సరిగ్గా కనపడడం లేదు. హాస్పిటల్ తిరుగుతూనే ఉంది, కానీ బీపీ ఎక్కువ ఉంది అని చెప్పి టాబ్లెట్లు ఇస్తూ పంపిస్తూ ఉన్నారు వెనక్కి. చాలా ఫిఫ్టీన్ డేస్ వన్స్ అలా వచ్చి వచ్చి చెక్ చేయించుకుంటూనే ఉంది, కానీ బీపీ అయితే నార్మల్ కండిషన్కి రాలేదు. కన్నులు అయితే ఇంకా అస్సలే కనపడకుండా అయిపోతున్నాయి. ఏం చేయాలి ఏమీ అర్థం కాలేదు అమ్మకి. ఇంకా అలాగే వాళ్ళు రమ్మన్నప్పుడల్లా హాస్పిటల్కి వస్తూ ఉంది. హాస్పిటల్కి వస్తూ చూయించుకుంటూనే ఉంది. ఇక ఈరోజైతే లాస్ట్ మంత్లోనే చేస్తామన్నారు, కానీ ఎందుకో తెలీదు చేయలేదు, మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తారు ఇలా. తర్వాత ఇక నైట్ అయితే ఫోన్ చేసింది అమ్మ, నైట్ నైట్ ఇట్లా హాస్పిటల్లో అడ్మిట్ కమ్మన్నారు, కన్ను ఆపరేషన్కి ఏం చేయాలో ఏమో తెలియడం లేదు అనేసి. ఇక అందులో వేరే నాకు ఇంకొక ప్రాబ్లం ఏమొచ్చిందంటే, అమ్మ దగ్గర అయితే చెల్లి ఉంది, లాస్ట్ పాప చదువుకుంటుంది. ఆ పాప కూడా టూ ఇయర్స్ ఇంకా ఒక కోర్స్ చేస్తుంది. ఇక తను కూడా ఇంటర్వ్యూకి వెళ్ళే రోజు కూడా ఈరోజే రావడంతో చాలా అంటే చాలా, ఎందుకంటే తను ఉందని ధైర్యంతో నేను అక్కడే ఉన్నాను. ఇంకా ఆపరేషన్ అయిన తర్వాత డైరెక్ట్ బెంగళూరుకు వస్తుంది, ఇక్కడే ఉన్ చూ చూసుకుందాం అమ్మని రెండాళ్ళు, అంతా బాగైన తర్వాత పంపిస్తాము అనుకున్నాము. కానీ ఆ పాపకు కూడా బెంగళూరులో ఇంటర్వ్యూ పడడంతో చాలా టెన్షన్ అయిపోయింది. ఏం చేయాలో ఎలా ఆ పాపకు కూడా అర్థం కాక పాపం ఏడ్చుకుంటూ ఫోన్ చేసేసింది. నేను రేపు వెళ్ళాలి, మూడున్నరకు ట్రైన్ ఉంది నాకు, ఇంటర్వ్యూకి అటెండ్ కావాలి, నేను కాలేజీని ఇంకానే తోలుకొని పోతున్నారు, నేను ఏం చేయాలో నాకు అర్థం కాలేదు అని ఏడ్చుకుంటూ ఫోన్ చేసేసింది.
ఇక మా రెండో చెల్లి అయితే నాకు ఫోన్ చేసి ఇట్లా ఇట్లా పాప ఏడుస్తోంది, ఇంటర్వ్యూ అటెండ్ కావాలంట, ఏం చేసేది ఎలా మరి, అమ్మనైతే అడ్మిట్ చేసుకున్నారు, బీపీ అయితే కంట్రోల్ లేదంటున్నారు, మరి ఏం చేద్దాము అని ఆ పాప ఫోన్ చేసింది. ఇంకా చేయడం చేయడంతోనే ఆఫీస్లో ఉంటే నిన్నంతా. ఇక ఏముంది, పర్మిషన్ అడుక్కొని నేను ఆ పాప ఇద్దరం వచ్చేసాము. నైట్ ట్రైన్ ఎక్కేసాము. ఇక్కడికి వచ్చేసరికి దాదాపుగా టెన్ థర్టీ నైట్ అయిపోయింది. ఇక రావడం రావడమే ఆ పాప ఫోన్ చేసి చెప్పాము, మేము వచ్చాము, నువ్వేం టెన్షన్ పడొద్దు, నువ్వు ట్రైన్ బుకింగ్ చేసుకొని వెళ్తున్నావు కదా వెళ్ళు, ఆ టైంకి మేము వచ్చేస్తాం, హాస్పిటల్కి రీచ్ అవుతామని చెప్పాను. ఇక నా వెనకాల ఉన్నదైతే ఆ హాస్పిటలే. వచ్చేసాను నేను. కానీ ఎంట్రీ అయితే లోపలికి అందరినీ చేయరంట, ఒక్కరినే చేశారు. మా పా చిన్న మధ్యలో చెల్లిపోయింది చూడ్డానికి. ఇక నాకు చూద్దాం ఎంతసేపుకి వస్తారో తెలీదు. నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళు ఎందుకు అడ్మిట్ చేసుకున్నారంటే అమ్మకి బీపీ అయితే ఇక్కడ అడ్మిట్ చేసుకొని కొంచెం నార్మల్ చేద్దాము, చేసిన తర్వాత కంటి ఆపరేషన్ చేద్దాం అనేసి చెప్పారంట. అందుకోసమని ఇక్కడ two days three days admit చేయాలి అని చెప్పారంట. అందుకే అడ్మిట్ అయింది. చూద్దాం ఏం జరుగుతుందో, ఇంకా ఏం చెప్పలేదు. ఇక ఆ పాప అయితే ఇంటర్వ్యూకి బయలుదేరుతుంది. ఇంకా మా మధ్యలో చెల్లైతే నేను రేపు మొన్నాడు నేను ఇక్కడే ఉంటాను హాస్పిటల్ దగ్గర, ఒకవేళ రేపు లేదా ఈరోజు ఏమైనా ఆపరేషన్ అయితే మొన్నాడు నేను బెంగళూరుకి పిలుచుకొని వచ్చేస్తాను అంటోంది. ఇంకా నేనైతే ఇప్పుడు ఈవినింగ్ దాకా ఉండి అమ్మని చూసుకొని మళ్ళీ బయలుదేరుతాను బెంగళూరుకి. చేస్తా చాలా కష్టంగా ఉంది, చూద్దాము ఎలాగో అలా ట్రై చేయాలి. ఇక్కడ అమ్మ దగ్గర అయితే కూడా ఎవరు లేరు. చూద్దాం ఏమవుతుందో, ట్రై చేస్తున్నాం అయినంత వరకు నేను మా చెల్లి. ఎందుకంటే ఆ పాప కూడా టూ ఇయర్స్ కోర్స్ చేసి ఇలా మధ్యలో ఇంకా లాస్ట్ వరకు చివరి దాకా వచ్చిన తర్వాత ఆ పాపని స్టాప్ చేయడానికి వీలుగా ఉండదు కదా, అందుకోసమని ఎలాగో ప్రయత్నం అయితే చేస్తున్నాము. చూద్దాం, అమ్మకి ఆపరేషన్ అయిన తర్వాత మళ్ళీ కలుస్తాను. Bye bye. Please subscribe to my channel. Thank you so much.
చెప్పేశాను కదా ఎందుకు వెళ్ళామని. ఇక అమ్మనైతే చూసేసుకొని ఇక బయలుదేరదామనేసి వచ్చాము. ఇది ఎంట్రన్స్ హాస్పిటల్కి, చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ టైం వస్తున్నానండి. సూపర్గా ఉంది ఇక్కడ, ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. నేను మా చెల్లి అయితే లోపలికి ఎంట్రీ అయ్యాము. కానీ పేషెంట్స్ దగ్గరికి ఎంతసేపుకి వెళ్తాము ఏమి అనేది అయితే ఇంకా తెలీదు, చూద్దాం. ఇక నేనైతే చాలాసేపు బయట వెయిట్ చేసిన తర్వాత ఇక అయ్యలేదని బ్యాక్ గేట్ని ఇంకా వచ్చాము. ఇక వెళ్ళడం వెళ్ళడమే ఎంట్రీ అమ్మ రూమ్ దగ్గర దగ్గరికి వెళ్ళాము. ఇక అమ్మతో మాట్లాడారు చాలాసేపు.
మా అమ్మ అయితే, మా చెల్లెలు అయితే మా అమ్మకి చెప్తూ ఉంది, ఆపరేషన్ అంటే ఏం నీకేం కన్నులంతా కోసి పెడతారనుకుంటావా, అట్లా కాదమ్మా లెన్స్ మాత్రమే పెడతారంటూ మా అమ్మకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అంటే ఆ భయం ఉంటుంది కదా, అందుకోసమని తనకు కొంచెం ఏదో అలా చెప్తామని అలా అలా చెప్తుంది. ఏం కాదు, ఏమీ లేదు, పెద్ద ఆపరేషన్ కాదు అది ఇదని. ఇక తర్వాత ఏముంది, ఇంక అలాగే కాసేపు నేను మా అమ్మ మా చెల్లెలు అంతా కబుర్లు చెప్పుకుంటూ ఇక అలా టైంపాస్ అయ్యింది. చూద్దాము, ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత నర్స్ దగ్గర మాట్లాడాము. వాళ్ళైతే ఈరోజైతే కాదు, రేపు ఆపరేషను, మొన్న డిశ్చార్జ్ చేస్తామన్నారు. ఇక అలాగే కాసేపు కూర్చొని కొంచెం మా అమ్మకి ధైర్యం చెప్పుకుంటూ అలా ఏదో టైం అయ్యింది అక్కడ. ఇంక తర్వాత ఇంకా బయటకైతే వెళ్దాం అనుకుని వచ్చాం. చాలాసేపు కూర్చున్నాం అక్కడే. కూర్చున్న తర్వాత చాలాసేపు మాట్లాడుకున్నాము, అమ్మకి కొంచెం ధైర్యం చెప్పాము. ఇంకా మా చెల్లి అయితే చెప్పాను కదా, తనకు ఆల్రెడీ ట్రైన్ టైం అవుతుంది, త్రీ థర్టీకి వెళ్ళాలి, తననైతే వెళ్ళమని చెప్పాము. ఇక చూడండి, తనైతే వెళ్ళేటప్పుడు వాళ్ళ అమ్మని ఎంత కామెడీ చేసి ఏం చేసి ఎలా మాట్లాడేసిపోయిందంటే, ఇంక మా అమ్మ అయితే చూడండి ఎలా ఉందో, పేషెంట్ డ్రెస్ వేసుకుని అసలు అమ్మ ఎప్పుడు శారీలోనే ఉండేది ఇలా పేషెంట్. ఇక నేనైతే వెళ్ళాల్సిన టైం అయితే వచ్చింది, ఎందుకంటే నేను ఆల్రెడీ మళ్ళీ రిటర్న్ ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాను, అందుకోసమని. చెల్లి అయితే అమ్మ దగ్గర ఉంటుంది, నేను వెళ్తున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు రీసెంట్గా ఆఫీస్ జాయిన్ అయ్యాను, నాకు కొంచెం ప్రాబ్లంగా ఉంది, అందుకోసమని. అమ్మ అయితే బెంగళూరుకి వచ్చేస్తుంది. Thank you.